Hello friends, welcome back Hemant bulls friends. Hi hello friends, welcome back Hemant bulls. స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మరి ఇక్కడ కందనాతి గ్రామంలో చిన్న సైజు గొర్రె అన్నీ ఉన్నాయి కదా, చెట్టు కింద మేత కోసం వీరి పెద్ద సైజు అన్నీ మేతకు వెళ్ళినాయి. మరి మిగతావన్నీ ఇక్కడ ఎండకి చిన్న సైజు ఉన్నాయి కాబట్టి ఇక్కడ చెట్టు కింద పెడతారు friends. Hello friends, welcome back Hemant bulls friends. ఇక్కడ అన్ని చిన్న సైజు గొర్రె ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
నాలుగు గంటలకి ఉన్నాడా? ఈడ ఎమ్నూరు నుండి కందనాథ్ చేసి ఎమ్నూరు అడుస్తున్న బట్టల మా ఇంట్లో అక్కడ
మరి వీరు ఇక్కడ పొలాల్లో ఏర్పాటు చేస్తారన్నమాట. ఇవన్నీ కొన్ని
ఆడ చేస్తారు. నువ్వు మా ఇంట్లో కాడ చేసింటే కందనా ఈడ మరి నాలుగు ప్రోగ్రామ్ చేసింటే ఫోన్ చేసింటే ఆ రోజు ఆ రోజు ఆ రోజు వారమే కదా.
పొలాలకి మేతకు వెళ్ళింటాయి, మిగతావన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. వీటిని ఇక్కడ చెట్టు కింద నీడకైతే ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మా హేమంత్ బుల్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సుమారు ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఉన్నాయి.
మరి ఆ రోజు నా నాలుగు ప్రోగ్రామ్ చేసిండ్రు సార్ వాళ్ళు మా పిలిచింటే ఆ రోజు
ఇరవై రెండు వరకు ఉన్నాయి ఫ్రెండ్స్.
అందుకే ఆ రోజు నేను
లైక్ చేయండి, షేర్ చేయండి.